హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాలని, ఇళ్లల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా బయటకు రావద్దని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఇక సడన్ క్లౌడ్ బాస్టర్కు గల కారణాలేమి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విపరీతమైన వర్షాలు అనేది కూడా కురవడం జరుగుతుంది. అప్రమత్తంగా ఉండాలనేసి వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో గత 2 రోజుల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న సంగతి తెలిసిందే. రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా సడన్ క్లౌడ్ బారస్తో పాటు కుండపోత వర్షాలు జనజీవనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. అయితే ఈ భారీ వర్షం, అతి భారీ వర్షానికి గల కారణం క్యూములో నింబస్ మేఘాలు అంటున్నారు వాతావరణ శాఖ అధికారులు. అసలు ఏంటండి ఈ క్యూములో నింబస్ మేఘాలంటే? అతిపెద్ద గుండ్రని మేఘాలు అత్యంత ఎత్తులో ఏర్పడతాయి. ఈ మేఘాలు ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో కూడిన అతి భారీ వర్షాలను మెరిపిస్తాయి. అదేవిధంగా మోస్తరుగా కురుస్తాయి. కొన్నిసార్లు వడగండ్లు కూడా పడే అవకాశం ఉంటుంది. ఈ మేఘాలు ఏర్పడటానికి ప్రధాన కారణాలు ఏమిటంటే వాతావరణంలో ఎక్కువ వేడి, తేమ ఉండటం, భూమి ఉపరితలంపై సౌర వికిరణం వల్ల వేడెక్కిన గాలి తేమను గ్రహించి పైకి లేస్తుంది. ఈ గాలి చల్లబడి ఆవిరిగా మారి అత్యంత ఎత్తులో పెద్ద మేఘాలను ఏర్పరుస్తుంది. ఈ మేఘాలు ట్రోపోస్ఫియర్ పొరలో 12 నుంచి 18 కిలోమీటర్ల ఎత్తు వరకు కూడా విస్తరించడం వల్ల వీటిని వజ్రమేఘాలు అని కూడా పిలుస్తారు. కాగా వాతావరణంలో ఉష్ణోగ్రతల్లో ఎంత ఎక్కువ తేమ ఉంటే అంత త్వరగా ఈ మేఘాలు ఏర్పడతాయి. బంగాళాఖాతం, అరేబియా సముద్రం నుండి వచ్చే తేమతో కూడిన గాలి కూడా ఈ ప్రక్రియను మరింత వేగవంతం చేస్తుంది. అలాగే ఈ ఏడాది నైరుతి ఋతుపవనాలు ముందస్తుగా తెలంగాణలోకి ప్రవేశించాయి. పూర్తి వేసవికాలం ముగియక ముందే వర్షాలు పడ్డాయి. దీనివల్ల తేమతో కూడిన గాలి అధికంగా లభించి భారీగా క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడి క్లౌడ్ బరస్ట్కు కారణమైంది. కాగా నిన్న హైదరాబాద్లో ఒక గంటలోనే 12 సెంటీమీటర్ల వర్షం కురవడంతో నగరంలో రోడ్లన్నీ చెరువులను తలపించగా నగరం చిగురుటాకులా వణికిపోయింది. ఇక రెడ్ అలర్ట్ అనేది కూడా జారీ చేశారు. నగరవాసులకు మరో హెచ్చరిక అనేది కూడా ఇస్తూ, ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆకాశానికి చిల్లు పడిందా అనే రేంజ్లో అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం ఏర్పడిన ఉపరితల ఆవర్తన ద్రోణి ఇవాళ మరింత బలపడటంతో ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో రానున్న 2 గంటల్లో అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ మేరకు ప్రజలెవరూ అత్యవసరమైతేనే తప్ప ఎట్టి పరిస్థితుల్లో బయటకు రావద్దని ప్రజలకు వాతావరణ శాఖ సూచించింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇళ్లలో నుంచి బయటికి దయచేసి ఎవరు కూడా రాకూడదని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. మరో 2 గంటల్లో భారీ వర్షం రానుండటంతో జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది ఇప్పటికే అప్రమత్తమయ్యారు. బ్లాక్ అయిన నాలాలు, మ్యాన్ హోల్లను వర్షం రాకముందే క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.